చంద్రబాబుపై మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. వాలంటీర్స్ ని చంద్రబాబు బెదిరించి మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇప్పుడున్న వాలంటీర్స్ ను కొనసాగించే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. మీ హయాంలో ఎందుకు ఇంటింటికి తిరిగి పింఛన్స్ ఇవ్వలేదని ప్రశ్నించారు.
ఈరోజు 21వ డివిజన్లో ఇంకా ఇందిరా కాలనీలో ఈరోజు 21వ డివిజన్లో మరి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎక్కడికి వచ్చినా కూడా విపరీతం స్పందన ఉంది. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మరి అందరూ కూడా సాటిస్ఫై ఉన్నారు. మోర్ దెన్ 80% మందికి పథకాలు వచ్చినాయి. అందరూ కూడా మేము జగన్ తప్పితే వేరే ఓటు వేయమని చెప్పి ప్రతి వారు కూడా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ వార్డు కూడా డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా బాగా జరిగినాయి. స్థానిక కార్పొరేటర్ కానీ అందరూ కూడా మేము వర్క్ చేయడం జరిగింది ఇక్కడ. డెఫినెట్గా ఈ వార్డులో అత్యధిక మెజార్టీ వస్తుందని కూడా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు వాలంటీర్ల విషయంలో. మొన్న వాలంటీర్లు పంచకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ పిటిషన్ ఇచ్చింది వాళ్ళే. మళ్ళీ వ్యతిరేకత వస్తుందని చెప్పి డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. డోర్ టు డోర్ ఎలా ఇస్తారు వాలంటీర్లు లేకుండా? మళ్ళీ కావాలని పబ్లిక్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆ రోజు మళ్ళీ డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి రకరకాలు మాట్లాడారు. ఆయన టైంలో డోర్ టు డోర్ ఎందుకు ఇవ్వలేదు? ఇంటింటికి ఎందుకు పంచలేదు ఆయన? ఆ రోజు ముసలోళ్ళు గుర్తు రాలేదా? ఈరోజు కావాలని జనంలో వ్యతిరేకత వస్తుందని చెప్పి మాట్లాడుతున్నావు. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు? వాలంటీర్లు మీకు బెదిరిస్తున్నాడు, ఒక రకంగా బెదిరిస్తున్నాడు, ఒక రకంగా ప్రలోభ పెడుతున్నాడు. 10,000 ఇస్తానంటాడు, మళ్ళీ మీరు కనుక వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ చేస్తే మీకు వేరే ఉద్యోగాలు రావు. ఏంది ఇది? ఏం బెదిరిస్తావు అంటే నువ్వు నిజంగా నీ గుండెల మీద చేసుకొని చెప్పు. నిజంగా నువ్వు వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేసే పని అయితే ఇప్పుడున్న వాలంటీర్ కంటిన్యూ చేస్తావా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు. ఎందుకు బుకాయిస్తావు, అబద్ధాలు చెప్తావు? ఇదన్నీ ఆయన గతంలో 2014లో ప్రజలు చూశారు. ఎన్ని వాగ్దానాలు చేశాడో, ఎన్ని అబద్ధాలు చెప్పాడో ఒక్కటి కూడా నెరవేర్చలేదనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు కూడా రకరకాలుగా అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి మభ్య పెడతా ఉన్నాడు. ఎన్ని మభ్య పెట్టినా ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. ఖచ్చితంగా గతంలో కంటే మేము ఎక్కువ మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.